తెలుగు సినిమా ఇండస్ట్రీలో మకుటం లేని మహారాజు, రికార్డులకే రారాజు megastar చిరంజీవి. ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు, ఎవరికి ఎలాంటి సందేహాలు ఉండాల్సిన అవసరం లేదు. తెలుగు సినిమా ఇండస్ట్రీ మెగాస్టార్కి ముందు, megastar తర్వాత, ఇక దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఒకప్పుడు సినిమాల్లో పాటలు వస్తూ ఉంటే ఆ పాటలు వచ్చిన కాసేపు బయటకు వెళ్తూ ఉండేవాళ్ళు జనాలు. బయటకు వెళ్ళి కాసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ సినిమా థియేటర్లోకి వచ్చి కూర్చునేవాళ్ళు. కానీ megastar చిరంజీవి గారి సినిమాలో పాటలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే పాటలకు ఆయన వేసేటువంటి డ్యాన్సు, ఆ డ్యాన్స్లో ఉండే గ్రేసు, ఆయన హావభావాలు, ఆయన ఆహ ఆహార్యం అందరినీ ఆకట్టుకునేది, ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా అద్భుతంగా ఉండేది. అందుకోసమే ఆయనకు ఒక వరల్డ్ రికార్డులో ఆయన పేరు, మరి ఆయన పేరు వరల్డ్ రికార్డు ఆయన సొంతం చేసుకోవటం అయింది. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఐదు వందల ముప్పై ఏడు పాటలకి నూట నలభై మూడు సినిమాల్లో ఆయన యొక్క నటనకి, ఆయన యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి ఆయనకి దాంట్లో స్థానం కల్పించి దాన్ని ఈరోజు ప్రదానం చేయటం జరిగింది. Guinness book of world records అంటే అది మామూలు విషయం కాదు. ప్రపంచంలో ఎవరూ సాధించలేనటువంటి కొన్ని ఇన్సిడెంట్స్, కొన్ని ఈవెంట్స్ వాళ్ళ తాలూకు వ్యక్తులని వాళ్ళు గౌరవిస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఈరోజు సెప్టెంబర్ ఇరవై రెండు హైదరాబాద్లో జరిగినటువంటి ఒక ప్రోగ్రాంలో అమీర్ ఖాన్ గారు ఆయనకి ఈ అవార్డుని ప్రదానం చేయటం జరిగింది. ఆ మెమ ఆ మెమంటోని, ఆ మెమరీని ఆయనకి ఇవ్వటం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం, ఒక అద్భుతమైన విషయం. ఆయన యొక్క నిర్మాతలు, ఆయన యొక్క శ్రేయోభిలాషులు, అభిమానులు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ ఈ ఈ కార్యక్రమంలో హాజరయ్యి ఉండటం అంటే ఇంత వయసు వచ్చినా కూడా ఇంకా పాటల్లో కానీ ఆయన డ్యాన్స్ వేస్తుంటే ఆయనకు ఆయనకుండే గ్రేస్ ఇప్పటికి కూడా అరవై ఏళ్ళ వయసులో కూడా ఇరవై ఏళ్ళ పిల్లలతో పోటీ పడి డ్యాన్స్ వేసేటువంటిది. కొరి కొరియోగ్రాఫర్సు ఆయన యొక్క డ్యాన్స్ చూసి కొత్త కొత్త మెలకువలు నేర్చుకునే పరిస్థితి, హీరోయిన్స్ ఆయనతో డ్యాన్స్ చేయడానికి నానా తిప్పలు పడేటువంటి పరిస్థితి. అంత గొప్ప డ్యాన్సింగ్ పర్ఫార్మెన్స్, ఆయన స్కిల్ అది గుర్తించే ఈరోజు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఆయన పేరు నమోదు చేయడం జరిగింది. ఏదేమైనా కంగ్రాచులేషన్స్ megastar చిరంజీవి గారు, ఇది ఒక అద్భుతం అని మనం భావించవచ్చు.